మనం కూడా గతంలో చూసాం, పరిటాల హత్య కేసులో సాక్షులు చనిపోయారు, వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో సాక్షులు చనిపోయారు. ఈరోజు పరకామణి కేసులో కూడా సాక్షులు చనిపోతారేమోనని, ఉన్న వాళ్ళందరూ కూడా చనిపోతారేమోనని ప్రజలు భావిస్తారని చెప్పేసి మనం చేస్తాను. ఇది చాలా దారుణం. సిబిఐ మాట్లాడితే వారు వివేకానంద రెడ్డి గారి హత్య మీద ముందు సిబిఐ కోరి, వారి ప్రభుత్వం వచ్చిన తర్వాత సిబిఐ అక్కర్లేదని చెప్పేసి లెటర్ ఇచ్చిన ఆనాటి వైఎస్ఆర్సీపీ నాయకులు ఈరోజు సిబిఐతో ఎంక్వైరీ చేయించమంటారు. ఏంటి మీకు సిబిఐ అంటే ఏంటి? ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్తో చేయించకూడదు, వాస్తవాలు బయటకు వస్తాయనా? లేకపోతే సిబిఐ అయితే ఏదో కోర్టులో కేసులు వేసి దాన్ని నీరు గార్చే ప్రయత్నం మీరు చేయొచ్చని మీరు భావిస్తున్నారా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. నేను మీరు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఎంక్వైరీ చేస్తున్న సిబిఐ అధికారిని ఏ విధంగా వేధించారో ఈ రాష్ట్ర ప్రజలు ఇంకా మర్చిపోలే. ఒక ప్రథమ ప్రముఖ నాయకుడు సిబిఐ ఎంక్వైరీ కోసం అరెస్ట్ చేస్తానికి వెళ్తే వారిని ఎన్ని ఇబ్బందులు పెట్టారో ప్రజలు ఇంకా మర్చిపోలే కర్నూలులో. కానీ ఈరోజు మీరు సిబిఐ మీద ఏంటో మీకు చాలా నమ్మకం ఉన్నట్లు సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పేసి ఎందుకు మాట్లాడుతున్నారు? అది ఏ ఎంక్వైరీ అయినా మీకు వ్యక్తిగతంగా ఈ కేసుతో ఉన్న సంబంధాలు ఏమిటి అనేది తేల్చాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను. తప్పకుండా ఈ ప్రభుత్వం ఎవడు ఉన్నా సరే దాని వెనకాల ఏ స్థాయి వ్యక్తి ఉన్నా సరే తప్పకుండా దీన్ని వెలికి తీస్తాం, తీసి ప్రజల ముందు పెడతాం. ప్రజల ముందు పెడతామే కాకుండా ఈ కేసుని నిర్వహించిన తీరు కానివ్వండి, కేసుని ఫైల్ చేసిన తీరు కానివ్వండి, లేదు రాజీ చేసుకున్న తీరు, అరే వంద కోట్ల రూపాయలు ప్రజల మనోభావాలకు సంబంధించిన కానుకల్ని దోచేస్తే మీరు రాజీ చేసేసి ఏది ఒక నెల కేసు ఫైలింగ్కి రాజీకి కనీసం ఒక నెల రోజులు కూడా లేదు. ఎక్కడన్నా ఇది జరిగిందా అసలు ఈ క్రిమినల్ వరల్డ్లో అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా నేను. సో ఈ కేసుని ప్రజలందరూ కూడా మరి చాలా బాధతో ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఏడుకొండలవాడు చాలామందికి ఇలవెల్పు. ఆ ఏడుకొండలవాడంటే మా కష్టాలు తీరుతాయనే నమ్మకంతో ఆయన మరి అక్కడికి వెళ్ళి ఆయన దర్శించుకుని వారికి ఉన్నా లేకపోయినా వారి ఒంటి మీద అన్నీ కూడా ఏదో అంటారు, మరి ఇది చేశారని చెప్పేసి మొత్తం ఒంటి మీద అన్నీ కూడా దేవుడికి సమర్పిస్తారు నమ్మకంతో. ఆ దేవుడు నన్ను ఆశీర్వదిస్తే నా కష్టాలు తీరుతాయి, నా బ్రతుకు బాగుపడుతుంది, నా కుటుంబం సంతోషపడుతుందని గొప్ప నమ్మకంతో ఎన్నో వందల వేల సంవత్సరాల నుంచి ఆ దేవుణ్ణి కొలుసుకుంటున్నాం. కొలుసుకుని ఆయన అప్పుల్లో ఉన్నాడని చెప్పేసి ఆయన అప్పులు తీర్చడానికి మనం ఎన్నో వేల వేల కోట్ల రూపాయలు ఇప్పుడు దాకా మనం కానుకలుగా వేశాం. ఈ విధంగా పందికొక్కుల్లాగా తినేస్తే మరి ప్రజల మనోభావాలు ఏమవుతాయో కూడా ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తాను. దీన్ని దీన్ని చాలా సీరియస్గా తీసుకుని ఈ దోషుల్ని బయట పెట్టాల్సిన అవసరం ఉంది. మరి అదేవిధంగా వైసీపీ వాళ్ళు కూడా చెప్పాలి, ఎందుకు మీరు ఉత్సాహం చూపిస్తున్నారు సతీష్ కుమార్ గారి మరణం పట్ల?
ఇది ప్రజల్లో చాలా ఆందోళనగా ఉందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. ఆత్మహత్య హత్య అనే విషయంలో తెలిసి తెలియక మాట్లాడటం అనేది ఎవరైనా అమాయకుడో ఏదో టీ బంకుల్లో కూర్చుని పిచ్చాపాటిగా మాట్లా పిచ్చాపాటిగా మాట్లాడేవాళ్ళు అంటే ఏదో ఏదో వాగుతున్నారులే అనుకోవచ్చు. కానీ ఆ టీటీడీ చైర్మన్గా చేసిన వ్యక్తి, ఒక రాజకీయ పార్టీలో ప్రముఖ నాయకుడిగా వెలుగొందుతున్న వ్యక్తి ఈ విధంగా మాట్లాడతాం, హత్యో ఆత్మహత్యో ఆయనకి ఏం సమాచారం ఉందని చెప్పి చెప్పారు. ఆయన చైర్మన్ అయిన నెల రోజుల్లోనే నాకు తెలిసి ఇవన్నీ కూడా రాజీలు అవటమో లేకపోతే ఇవన్నీ కూడా జరిగినాయి అని చెప్పేసి నాకున్న సమాచారం. మరి అది తప్పకుండా తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా నేను భావిస్తా ఉన్నాను. మరి ఈ విధంగా మాట్లాడటం అనేది చాలా తప్పు అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.